ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. భూమి విరిగి ఫలమిచ్చెను, మేఘమిరిగి వర్షమొచ్చెను, రొట్టె విరిగి వృద్ధి చెందెను, నన్ను విరిచి వాడుకోమయ్యా.
యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో తండ్రి అయిన దేవాది దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రియులారా, ఇది నానా ఆదివారం. మనం దేవుని సన్నిధి నిలిచి ప్రభువును గొప్ప చేయవలసిన సమయం ఆసన్నమవుచున్నది. సిద్ధపడతాం రండి దేవుని వాక్యంలోనికి. సంఖ్యాకాండం పద్నాలుగు అధ్యాయం పదకొండు నుండి ఇరవై వరకున్న వచనాలను జ్ఞాపకం చేసుకుందాం. ఇరవై వచనం, యెహోవా నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రాలు. చదవబడిన వాక్యం మీది, వినుచున్న వారందరూ మీ వారు. మీ దాసుడనైన నన్ను పూర్ణముగా జ్ఞాపకం చేసుకుని కృపతో కనికరించమని ప్రార్థిస్తున్నాం. మీ దీవెన ఆశీర్వాదాన్ని దయచేయండి. నీతి సూర్యుని రెక్కల చాటున సంపూర్ణమైన ఆరోగ్యం, శక్తియు బలమును దయచేయండి. మీ కృప కాపుదల కనికరమును విస్తరించబడునుగాక. సియోనులో నుండి మీ హస్తాన్ని చాపండి. ప్రభువా, ఈ దినమున మీ దివ్యమైన సన్నిధిని మాకు అనుగ్రహించండి. యేసునామమున ఆమేన్. ఆత్మీయులారా, బాగున్నారు కదా? ఈ సందర్భంలో దేవుడు మాట విని క్షమించెను అని మనం చదివాం. అయితే ఇక్కడ భావం ఏమని ఉందంటే, దేవాది దేవుడు మరి ప్రత్యక్షము అయ్యారు. ఎప్పుడు అంటే ఇశ్రాయేలు ప్రజలు దేశాన్ని వేగి చూసి వచ్చి చెడ్డ సమాచారాన్ని చెప్పారు. ప్రజలందరూ ఎలుగెత్తి ఏడిచిన సందర్భంలో కాలేబు యెహోషువలు దేవుని కొరకై నిలిచి వారు ప్రతికూల పరిస్థితుల్లో అనుకూలమైన మాటను వారు మాట్లాడడం జరిగింది. ఈ మాట మాట్లాడినందుకు గాను యెహోవా మేఘము గుడారం మీదకు దిగి వచ్చింది. అనగా దేవుడే వారి పక్షాన మాట్లాడడానికే దేవుడే వారి పక్షాన నిలిచారు. దేవుడు వారి పక్షాన నిలిచిన ఆ సమయంలో దేవుడు అంటున్నారు, మోషే ఒకసారి నువ్వు కాస్త ప్రక్క తప్పుకో. వింటున్నారు ప్రియరా? మోషే ఒకసారి నువ్వు కాస్త ప్రక్కకు తప్పుకో. నేను ఎన్నాళ్ళ వరకు వారి మధ్య చేసిన సూచక్రియలు చూచి నన్ను వాళ్ళు నమ్మట్లేదు. నేను వారికి స్వాస్థ్యమిక తెగులు చేత వారిని సంహరించి ఈ జనము కంటే మహా బలము గల గొప్ప జనమును నీ వలన నేను పుట్టిస్తానని మోషేతో ప్రభువారు అన్నారు. అప్పుడు మోషే అంటున్నారు దేవునితో, అలాగైతే ఐగుప్తులు దాని గూర్చి విని నీవు ఈ బలము చేత ఈ జనమును ఐగుప్తు దేశంలో నుండి రప్పించితివి కదా, వీరి దేశ నివాసులతో ఆ సంగతి చెప్పుకుంటారు. దేవుడు వారిని అరణ్యంలో సంహరించడికే తోడుకుని వెళ్ళారని వాళ్ళు చెప్పుకుంటారు కదా ప్రభువా, వాళ్ళు అలా చెప్పుకుంటారు కదా, కనుక దయచేసి నువ్వు ఒక్క దెబ్బతోనే ఈ జనమును చంపిన యెడల నీ కీర్తిని గూర్చి వినిన జనాలు ప్రమాణపూర్వకంగా నీవు వారికి స్వాస్థ్యాన్ని ఇవ్వలేదని, శక్తి లేక నీ వారిని సంహరించేసావని, అరణ్యంలో సంహరించావని చెప్పుకుంటారయ్యా. నీవు దీర్ఘశాంతుడు కదా, నీవు కృపాతిశయుడు కదా, దోషమును అక్రమమును సంహరించేవాడవు కదా, పరిహరించేవాడవు కదా. అపరాధిని నిరపరాధిగా ఎంచక మూడు నాలుగు తరాల తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించే దేవుడు కదా నాయన. దేవా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఐగుప్తు దేశంలో వచ్చినది మొదలుకొని ఇప్పటి వరకు నీవు ప్రజల దోషాన్ని ఎలాగునైతే క్షమించి పరిహరిస్తూ వచ్చావో దేవా, నీ కృపను బట్టి ఈ ప్రజల దోషాన్ని దయచేసి క్షమించమని మోషే దేవుని దగ్గర విజ్ఞాపన చేయడం మొదలుపెట్టాడు. దేవునికి మహిమ కలుగును గాక.
మోషే దేవుని దగ్గర ఇలాగున విజ్ఞాపన చేయడం మొదలు పెడితే దేవుడు అంటున్నాడు, నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను. ప్రియులారా, ఈ సందర్భంలో దైవజనుడైన మోషే పోషించిన పాత్ర ఎంత గొప్పదో, దైవజనుడైన మోషే చేసిన ఆ పని ఎంత అద్భుతమైనదో. ప్రజలకు ప్రభువునకు మధ్య మధ్యవర్తిగా, రాయబారిగా ఉండి ఆ ప్రజలు క్షీణించిపోవడానికి సమయం ఆసన్నమైన కాలాన దేవుని సన్నిధిలో నిలిచి వారి పక్షాన ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేసి వారి దోషాలను క్షమించకపోతే ఇంకెవరున్నారు ప్రభు అంటూ మాట్లాడి దేవుని శాంతింపచేసి ఇశ్రాయేలు మీద దేవుడు కనికరాన్ని చూపేటట్లుగా మోషే ప్రార్థన చేశాడు. అంటే ప్రార్థించే ప్రతి వ్యక్తి ప్రభువునకు ప్రజలకు మధ్య మధ్యవర్తి అన్న సంగతి ఎప్పటికీ మర్చిపోకూడదు. ప్రార్థించే ప్రతి వ్యక్తి ప్రభువునకు ప్రజలకు మధ్యన మధ్యవర్తి లాంటివాడు. ఆత్మీయులారా, ఆ మధ్యవర్తి లేకపోతే ఇశ్రాయేలీలు నశించిపోతారు. వారి పక్షాన మొరపెట్టడానికి, వారి పక్షాన ప్రార్థన చేయడానికి నాయకుడు, యోగ్యుడు, ప్రార్థనాపరుడు ఎవరుండరు. ప్రియులారా, ఒక ఇజ్రాయేల్ సమూహమే కాదు, ఈనాటి కాల ప్రపంచ విషయంలో కూడా ప్రభువునకు ప్రపంచానికి, ప్రభువునకు ప్రజలకు మధ్య ఓ వారధి, ప్రభువును మోసుకుపోయే ఓ సారథి దైవజనుడే. ఇప్పుడు ఆ దైవజనుడు దేవుని శాంతింప చేస్తున్నాడయ్యా, ఈసారికి జ్ఞాపకం చేసుకోండి అయ్యా, ఈ ఒక్కసారి కనికరించండి అయ్యా. ఏదో అంజూరపు ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు దగ్గర తోటమాలి బ్రతిమిలాడినట్లుగా మోషే బ్రతిమిలాడుతూ ఉన్నాడు. దేవుని కృప, దేవుని కనికరం, దేవుని దయ దేవుని వాత్సల్యత ఇశ్రాయేలు మీదకి దిగి వచ్చింది. మరి ఈ మాటలు వించిన ఆత్మీయులారా, దైవజనాంగమా, మనకు ప్రభువునకు మధ్య మధ్యవర్తిగా ప్రభు యేసయ్య ఉన్నారు. యేసయ్య ఉన్నారు. సంఘానికి ప్రభువుకు మధ్య సంఘ కాపరి ఉన్నాడు. సమాజానికి ప్రభువుకు మధ్య ప్రభు నెరిగిన బిడ్డలున్నారు. మనం ఎప్పుడు ఎవరిని తక్కువ చేయకూడదు సుమి, ఎప్పుడు ఎవరిని తక్కువ చేయకూడదు. దేవుని ప్రియులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, దేవుడు అంటున్నారు, నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను. ఆమేన్. మరో ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాను. మోషేతో దేవుడు అంటున్నాడు, నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను. బాగా ఆలోచించేద్దాం. ఇప్పుడు దేవుడు ఏం చేశారు? క్షమించాడు. ఎంతగా క్షమించాడంటే వారి మీద ఉగ్రత తీసుకురావడానికి బదులుగా కనికరాన్ని పంపించారు కదా, కనికరాన్ని పంపించారు. ఇప్పుడు మన దేవుడు కనికర పూర్ణుడు, కనికర సంపన్నుడు. అయితే పులేరా, ఈ కనికరం ఎవరి ద్వారా వచ్చింది? దేవుని ద్వారానే. దానికి కారణం ఎవరు? మోషే. నూట ఆరు ఇరవై మూడు. అప్పుడు ఆయన నేను వారిని నశింపజేసేది నేను, అయితే ఆయన వారిని నశింపజేయకుండానట్లు మోషే ఆయన నశింపజేయకుండా ఆయన కోపమును కోపము చల్లార్చుటకై ఆయన ఏర్పరచుకున్న మోషే ఆయన సన్నిధి నిలిచి అడ్డుపడాను. ఆమె ఇప్పుడు మోషే ఏం చేశాడంటే అడ్డుపడ్డాడు. అడ్డుపడి క్షమించమని కోరాడు. ఆ ప్రకారంగా దేవుడు వారిని క్షమించాడు. ప్రియులారా, మరో మాట చూపిస్తున్నాను. యాకోబు పత్రిక ఐదు పదహారులో, మీ పాపములను ఒకరినొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై యుండును. అంటే మోషే ప్రార్థన బహుబలము గలది అయి దేవుని సన్నిధిని వారు క్షమించబడేటట్లు చేసింది. కనుక ఆత్మీయులారా, ప్రియులారా, మన ఆత్మీయ దైనందిన చిన్న జీవితంలో ప్రభువుని కలిగి ఉందాం. మనము ఒకరినొకరు క్షమించుకుందాం.
దేవుని కృపా కనికరాలు మనందరి మీద ఉండునుగాక. తండ్రి దేవ స్తోత్రాలు. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేయండి. మీ జీవముతోనూ మీ కృపతోనూ మీ బలముతోనూ నింపి నడిపించండి. ఆశ్చర్యకరమైన యేసుక్రీస్తు వారి మహోన్నతమైన నామములో ప్రభు ఇది నా ఆరాధనలోను, వర్తమానాల్లోను, ప్రయాణాల్లో, వాహనాలన్నింటిలో మీ కృపను తోడు దయచేయండి. మీ ఆత్మస్వాధీనంలో నడిపించండి. క్రీస్తు యేసునందైన కృపా మహదైశ్వర్యంలో. ఆమేన్. Praise the Lord.